ఫోనే ఫోన్ కాదని అన్నామా చెప్పు, మేమేమన్నా అన్నామా అది ఫోన్ కాదని? లైక్ చేయండి రిలాక్స్ గారు అంటుంది ఝాన్సీ. హాయ్ అమ్మా Srinubabu, hi hi hi. Durga 9 like. అమ్మ తిన్నావా దుర్గా? శ్రీను ఏం కూర? ఇంకా నువ్వు తినవు. హాయ్ మా అంటున్నాడు శ్రీనుబాబు. ఎలా ఉంది ఇప్పుడు? ఏమమ్మ ఒక్కోసారి మరి పెయిన్ ఇవాళ ఎందుకో పెయిన్ బాగా పెయిన్ వస్తుంది. దుర్గా తిన్నారా అంటే తిన్నానమ్మ, ఇప్పుడే తిన్నాను. పాలకూర వండాను. ఆ పాతది పోని కొత్తది అమ్మేసి ఐస్ క్రీమ్ కోసం బానుగా లైక్ ఓకే అంటున్నారు. ఓకే అమ్మా, thank you అండి, thank you. కేరళలో ఉంటారా? శ్రీను గారు హాయ్, ఏం కర్రీ అంటున్నారు మా ఝాన్సీ. నువ్వు చెప్పవు కానీ అందరూ చెప్పాలి. ఊరు ఊరా మళ్ళీ రమ్మన్నారు హాస్పిటల్కి. అంటే మందులు ఇచ్చారమ్మా, పెయిన్ వచ్చినప్పుడు వేసుకోమని ఓ రకం ఇచ్చారు, అవి రోజు వేసుకోవద్దన్నారు. 40 రోజులకి ఇచ్చారు మందులు, మళ్ళీ అప్పుడు రమ్మన్నారు. పండు గారు హాయ్ అంటున్నాడు శ్రీనుబాబు. ఈ లోపల ఫిజియోథెరపీ అది చేయించాలన్నారు. ఓకే, ఏం కర్రీ అమ్మా? ఇంకో కర్రీలు దెయ్యం అక్కడ కూర్చుంది, ఇటుకు మోకం ఇటుకు మోకం వేసుకుని వస్తుంది. శ్రీను బ్రదర్ హాయ్ అంటున్నారు. ఉషా ఉషా ఇంకా భోజనం చేయలేదు. కర్రీ అండి అంటుంది. అమ్మ పాటలు వినిపిస్తున్నాయా?
అమ్మ పాటలు వేస్తున్నారు గుడి దగ్గర. నేను మ్యూట్లో పెడతాను, ఒక గంట ఉంచుతాను, తీసేస్తా, మరి కుదరదు ఇవాళ. పాటలు వేసారు, పెద్ద సౌండ్ వస్తుంది, వినపడుతుందా? ఏం కూరమా? పాలకూర వండాను. మ్యూట్లో పెడతానే. అయ్యో చూడు వినపడుతున్నాయి, గట్టిగా వినపడుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఏం చేయలేం. అమ్మవారి గుడి దగ్గర పాటలు వేసారమ్మా.